గురి అంటే ఒక లక్ష్యము, ఒక ఎయిమ్ పెట్టుకుని మనం చేయవలసినటువంటి పనులు మనం చేస్తే కనుక పొందగలుగుతాం కనుక. కనుక అందుకే లోకంలో ఉన్నటువంటి యేసుప్రభు వారిని చిన్న చూపు చూస్తున్నారు. ఆనాడు చూసారు, ఈనాడు వరకు కూడా చూస్తూనే ఉన్నారు. యేసుప్రభు నిజమైన దేవుడు, ఈయన నిత్యజీవమిచ్చేటటువంటి దేవుడు. ఈయన నమ్ముకుంటేనే రక్షణ మార్గం ఉంది, లేకపోతే కనుక నరకమే. నమ్ముకోకపోతే కనుక నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడను అన్నారు కనుక రక్షించబడడానికి చేయవలసిన పని ఏంటంటే యేసు ప్రభువుని సొంత రక్షకుడని నమ్మాలి, నోటితో విశ్వసించాలి, నో అంతరంగంలో విశ్వసించాలి, నోటితో ఒప్పుకోవాలి. ఎప్పుడైతే ఇలా ఒప్పుకున్నాం, విశ్వసించడం ఒప్పుకోవడం ఎప్పుడైతే జరిగిందో ప్రభుకున్నదంతా కూడా మనదే. ఇప్పుడు ప్రభు మనవాడు, మనం ఆయన వారము. ఆయన మనము మేపేటువంటి గొర్రెలమైన ఆయన మనకు సృష్టించిన సృష్టికర్త తండ్రి అయి ఉన్నాడు. ఆ విషయాలన్నీ కూడా మనము మర్చిపోవడానికి వీలు లేదు. అందుకే ఏమన్నారంటే అపోస్తలుల కార్యం తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి కూడా మనం చూసినట్లయితే కనుక క్రీ పౌలు క్రీస్తులో ఉన్న వారిని హింసించాడు. ఆయన ఎవరైతే క్రీస్తు నమ్ముకున్నారని తెలిసిందో ఆ ప్రతి ప్రదేశాన్ని కూడా వెళ్ళి వాళ్ళందరూ కూడా హింసించి యేసు ప్రభు దేవుడు కాదని చెప్పించి, యేసు ప్రభు నమ్ముకుంటే కనుక ఇంక నీకు ఏమాత్రం కూడా నీకు అవకాశం లేదు బ్రతకడానికని చంపించి, వాళ్ళు హింసించి చంపించి కంకణం కట్టుకునేటువంటి వాడై ఉన్నాడు. అలాంటి వాడికి దేవుడు దమస్కు మార్గములో కనిపించినటువంటి విధానం మనకు తెలుసు, తెలియకుండా ఉన్నది ఏది లేదు. కనుక క్రీస్తులో ఉన్న వారిని హింసించడానికి వెళ్తున్నారు. ఇక్కడ ఒక మాట, క్రీస్తులో ఉన్న వారిని హింసించడానికి. ఒకసారి ఇప్పుడు ఈ కాలంలో జరుగుతున్నటువంటి హింసలు కూడా ఒకసారి అర్థం చేసుకుందాం. క్రీస్తులో ఉన్నటువంటి వారు వాళ్ళు ప్రార్థన పెట్టుకోవడానికి వీల్లేదా? వాళ్ళు బైబిల్ చదువుకోవడానికి వీల్లేదా? వారు ఎవరిది ఎత్తుకు రాలేదు, ఎవరిని కొట్టలేదు, ఎవరిని తిట్టలేదు. వాళ్ళు నమ్ముకున్నటువంటి దేవుణ్ణి వాళ్ళు ప్రార్థన చేసుకున్నారు. వారు నమ్మిన సిద్ధాంతం చొప్పున వారు కూడుకుంటున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు. అలాంటి వారి జోలికి వెళ్ళమని పని ఉందా? కనుక అలాంటి వారు, అందుకే క్రీస్తుని హింసి క్రీస్తుని నమ్ముకున్నటువంటి వారందరిని కూడా హింసించడానికి మొదలుపెట్టాడు పౌలు గారు. దేవుడు ఊరుకున్నాడా? దమస్కు మార్గంలో దేవుడు ఒక గొప్ప వెలుగును కనిపింపచేసి ఆ వెలుగులో అతన్ని పడగొట్టి అతనిలో ఉన్నటువంటి సమస్త నైజాలన్నీ కూడా పోగొట్టి అతని లోక సంబంధమైనటువంటి జ్ఞానాన్ని జవసత్వాలన్నీ కూడా విరిచేసి పడగొట్టి కంటి పొరలు తీశాడు. కంటికి పొరలు కమ్మేసే కనుక దేవుడు ఎవరో తెలుసుకోలేకపోయాడు. ఆ పొరలు ఓడగొట్టి మూడు రోజులు అన్నపానం లేకుండా అననీయ అనేటువంటి భక్తుడు వచ్చి అతను ప్రార్థన చేస్తేనే తప్ప అతనికి గత్యంతరం లేకపోయింది. అలాంటి పరిస్థితుల్లో దేవుడు నమ్ముకున్నాడు. ప్రభువా నువ్వెవడు అని అడిగితే, నేను నువ్వు హింసిస్తున్నటువంటి యేసును.
ఈ సంఘం దగ్గర ఈ సంఘం దగ్గర హింసిస్తున్నావు కదా, ఆ సంఘం వస్తే వాడిని అని అనలేదు. ఎవరినైతే నువ్వు హింసిస్తున్నావో ఆ యేసును నేనే అంటే ప్రభువా నువ్వా అని పశ్చాత్తాపడ్డాడు. ఆ రోజు మొదలు దేవుని దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా మరల యేసు ప్రభుని విడిచిపెట్టలేదు. ఆయన కొరకు ఎంత శ్రమ అయినా పడ్డారు ఆయన. అందుకే దేవుడు నమ్ము అందుకే ఇలాంటి ఇప్పుడు దాడి చేసినటువంటి వారు అందరూ కూడా దేవుడు కనిపిస్తారు. కొంచెం లేట్ అయినప్పటికీ కూడా దేవుడు కనిపిస్తాడో, వాళ్ళకు వాళ్ళతో మాట్లాడతాడు. బాబు నువ్వు చేసిన పని ఇది పరిస్థితి, ఇదిగో నేను నిజమైన దేవుడిని ఆ గాయాలు కలిగినటువంటి చేతులు చూపిస్తాడు. అప్పుడు కంపల్సరీ నమ్ముకోవలసిందే. అలాంటి వారందరే కదా ఇప్పుడు పెద్ద పెద్ద భక్తులై వేదికల మీద ఎంత చక్కని సాక్ష్యాలు చెప్తూ పాటలు పాడుతూ దేవుని ఎంతగానో కొనియాడుతూ ఉన్నారు. అక్కర్లేదు అక్కర్లేదు అనేటువంటి ఆ ప్రభువే. అందుకే మరి దాన్ని ఏమన్నారంటే వ్యతిరేకించబడినటువంటి రాయి, అది నాకు అక్కర్లేదనుకున్నటువంటి రాయి, తిరస్కరించబడినటువంటి రాయి, అది యేసుక్రీస్తు ప్రభు వారి సజీవమైన రాయి. ఆ రాయిని పట్టుకుంటేనే తప్ప గత్యంతరం లేదు. కనుక ఆయన యొక్క మరి నామాన్ని ఉచ్చరించవలసిన ప్రతి ఒక్కరూ కూడా ఆయన నామాన్ని ఉచ్చరించాలి. ఏసు రక్తమే జయం, ఏసు నామమే జయం, ఏసు నామం జయం అని ఉచ్చరిస్తారు ప్రతి ఒక్కరు కూడా. అందుకే మీరు ఊరుకుంటే ఈ రాళ్ళు కేకలేస్తాయంటే రాళ్లను పూజించి ప్రతి ఒక్కరూ కూడా యేసు ప్రభు నిజమైన దేవుడని తెలుసుకోవాల్సి ఉన్నది. ఒకవేళ తెలుసుకుంటే వారు మార్గంలో, దేవుని మార్గంలో, జీవ మార్గంలో నడుస్తారు. తెలుసుకోకపోతే కనుక నిత్యం నరకము, నిత్య అగ్నిగుండము తప్పదు. అది భూమి మీద ఉండగా తెలుసుకున్నటువంటి వారికి మరి దీపముండగా నీళ్ళు చక్కబెట్టుకోవాలట. ఈ రక్షణ మార్గం అంటే కొంచెం ఆలోచించేస్తే దేవుడే మరి మీ జ్ఞానానికి జ్ఞానం వెలిగిస్తాడు. అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే మరి పౌలు గారి యొక్క ఉద్దేశాలను కూడా తలకిందులైపోయి ఎప్పుడైతే దమస్కు మార్గములో కనిపించాడు దేవుడు, తలకిందులైపోయి ఏదేం చేయాలనుకున్నా యేసు ప్రభు భక్తుల్ని వాళ్ళని ఎలా చేసేయాలి అలా చేసేయాలనుకున్నాడు, ఎవరు లేకుండా చేయాలనుకున్నాడు. ఇతడే ఇప్పుడు లోకంలో ఉండేటువంటి మామూలు మనిషిగా కాకుండా తలకిందులైపోయిన జీవితం. ఎవరి గురించి అయితే హింసించడానికి వెళ్తున్నాడు ఆ యేసుని నిజమైన దేవుడని ప్రకటన చేయటానికి ఒక సాధనంగా, ఒక బలమైనటువంటి ఒక వ్యక్తిగా, పనిముట్టుగా దేవుడు వాడుకుంటున్నాడు. అతడు నా కొరకు నేను వాడుకుంటానని అననీయ భయపడుతున్నాడు. అతను ప్రార్థన చేయటం ఏంటయ్యా, అతను పట్టా పుచ్చుకుని వస్తున్నాడు, మా మా దగ్గరికి వస్తున్నాడు మమ్మల్ని హింసించడానికి, అతను నన్ను ప్రార్థన చేయమంటే అతను ఒకప్పుడు అలాగే కానీ ఇప్పుడు నా కొరకు హింసించబడడానికి సిద్ధంగా ఉన్నాడు, నా కొరకు ఒక పనిముట్టుగా ఉన్నాడు. అందుకే మరి ఆ యొక్క అపొస్తలుల కార్యం తొమ్మిదవ అధ్యాయంలో దేవుడు మనకు చూపిస్తారు ఆయన యొక్క ఉద్దేశం అంతా కూడా. అందుకే ఈ లోకములో మనుష్య కుమారుడు తన రాజ్యముతో రావడం అనేటటువంటిది చూడాలి. ఇప్పుడు మనం ఆయనకు ఒక రాజ్యం ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారికి తండ్రి ఇచ్చినటువంటి రాజ్యం ఒకటి ఉంది. తండ్రి సంపాదన కుమారుడికి ఇచ్చారు. ఇచ్చినటువంటి ఆ రాజ్యంతో మళ్ళీ వస్తారు రెండవసారి. ఆ ప్రభువును మనం చూసేంత వరకు కూడా ఆయనలో నిలబడి ఉండవలసినటువంటి వారమైన రాజ్యముతో వచ్చిన, అందుకే నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పి కుడి చేతి వైపున సిలువేయబడినటువంటి దొంగ ప్రాధేయపడి అడిగాడు. యేసు ప్రభుతో పాటు కుడి చేతి వైపున ఒకడినే, ఎడమ చేతి వైపున ఒకడినే సిలువ వేశారని మనం చెప్పుకుంటూనే ఉంటాం కదా. ఈ చెప్పుకుంటూ ఉండే పరిస్థితులు కుడి చేతి వైపు దొంగ, తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు, వీరిని క్షమించమని ఎప్పుడైతే పలికారో ఆ పలుకు ఎవరికి సాధ్యం కాదు, మానవ మాతృడికి ఎవరికి కూడా సాధ్యం కాదు. కానీ ఇలాంటి పలుకు పలుకుతున్నాడంటే ఈయన గొప్ప దేవుడు, ఈయన మహానుభావుడు, ఈయన మహనీయుడు అని గుర్తించగలిగాడు కుడి చేతి వైపు దొంగ. నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా అని అడిగాడు. కనుక అప్పుడే దేవుడు ఏం చెప్పాడంటే చూద్దాంలే అనలేదు, తర్వాత ఆలోచిద్దాంలే అనలేదు. అతను అడిగాడు, వెంటనే నేడే నువ్వు నాతో పాటు పరదేశంలో ఉన్నావు అని చెప్పి మరి ఒక చక్కని ఆజ్ఞ ఇచ్చారు. అదే వరము. పరదేశంలో ఉండే మాటల అదే ఒక గొప్ప సంతోషం, అదే ఒక గొప్ప బహుమతి. ఆ పరదేశం అనేటువంటి బహుమతి పొందడానికి మరి దేవుడు అతనికి అవకాశం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక స పౌలు గారి యొక్క జీవితము సౌలు పౌలుగా మారినటువంటి జీవితము. కనుక అతని యొక్క జీవితం ప్రభు కొరకు వెలిగించబడింది. అనేక మందిని వెలిగించారు. తప్పిపోయేటటువంటి వారందరూ కూడా దారిలో పెట్టినటువంటి గొప్ప సాహసవంతుడు పౌలు గారు అయి ఉన్నారు. మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో కూడా ఏమనుందంటే, మరి ఏమనంటే దేవుని రాజ్యములో మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద కూర్చుని ఉన్నప్పుడు చెప్తూ ఉన్నారు. అందుకే ఇందాక ఏమన్నారంటే గురి యొద్దకే పరిగెత్తుతున్నాను అని. ఆ గురి యొద్దకి ఎందుకు? ప్రభు యొక్క పిలుపుకి లోబడి నేను వచ్చాను, దేవుని యొక్క సేవకు. ఆ పిలుపుకి ఎప్పుడైతే నేను లోబడి వచ్చానో నాకు నా కొరకు సిద్ధపరచబడినటువంటి బహుమతి నాకుంది, దేవుడు నాకు ఇస్తాడు శాశ్వత బహుమానము. ఈ శాశ్వత బహుమానమే శాశ్వత జీవము, శాశ్వత పరలోక రాజ్యం. దానికి ఇంకెన్నటికీ కూడా తొలగిపోయే పరిస్థితులు లేవు. అది ఎవరన్నా వచ్చి ఎత్తుకుపోయేటువంటి పరిస్థితులు లేవు. అది శాశ్వత కాలము మరి ఉండేటటువంటి పరిస్థితి. అది శాశ్వత కాల రాజ్యము, శాశ్వత కాల మరి దీవెనలు. ఈ సంతోషము దేవుడు మనకిష్టానికి బహుమతి పొందడానికి గురి యొద్దకు పరిగెత్తాలని పౌలు గారి యొక్క మాటలను బట్టి దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నారు. కనుక మనం ఇప్పుడు చూసినట్లయితే కనుక పరలోక రాజ్యములో వారు చూస్తూ ఉన్నారు, కింద నుంచే చూస్తూ ఉన్నారు. ఏమనంటే పరలోక రాజ్యం ఉంది, ఆకాశం తెరవబడుతుంది. స్తెఫను చూస్తున్నట్లుగా దర్శనం చూ చూడాలి ఇప్పుడు మనం. ఏమంటే రా ఆకాశం తెరవబడింది, దేవుని యొక్క సింహాసనం మీద దేవుడు కూర్చుని ఉన్నాడు. దేవుని కూర్చుని ఉంటే అక్కడ మరి ఆయన్ని ఎవరైతే అనుసరించారో భూలోకంలో ఉన్నప్పుడు శిష్యులుగా పేరు పొందారు. ఆ శిష్యులుగా పేరు పొందినటువంటి వారు ఈ పన్నెండు మందికి కూడా పన్నెండు సింహాసనాలు ఉన్నాయి. ప్రభుకు ఒక సింహాసనం, అది పెద్ద సింహాసనం, అది అది ఎవరు కూడా కూర్చోలేరు, ఎవరు కూడా తయారు చేయలేరు. ఆయనకి దేవుడే ఇచ్చినటువంటి ఒక గొప్ప సింహాసనము కూర్చోవడానికి. కనుక సింహాసనం మీద ఆయన కూర్చొని పరిపాలన చేస్తూ ఉంటారు. ఈ పరిపాలన చేస్తున్నటువంటి ఆ క్రమంలో ఏం జరుగుతుంది తెలుసా? ఆయన కొరకు హింస పొందడానికి కూడా వెనక తీయకుండా ఉండేటటువంటి, శ్రమను లక్ష్య పెట్టకుండా ఉండేటటువంటి, మరి ప్రభుని అనుసరించే మనసు కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులు పన్నెండు మంది. ఈ పన్నెండు మంది కూడా ఆయన యొక్క సింహాసనము చుట్టూ అర్ధచంద్రాకారములు. ప్రభు యొక్క సింహాసనం ఆ మీదుగా ఉంటే ఈ ఆరుగురిలాగా ఆరుగురిలాగా కనుక గోత్రకర్తలు పన్నెండు మంది. ఈ సింహాసనాన్ని కూర్చొని తీర్పు తీర్చడానికి ఉండేటటువంటి వారు అపోస్తులైనటువంటి వారు. వారు ఆ సింహాసనం దగ్గర దేవుడు ఉన్నటువంటి పన్నెండు సింహాసనాల మీద కూర్చుని పన్నెండు గోత్రాల వారికి, అంటే ఇశ్రాయేల్లో ఉన్నటువంటి పన్నెండు గోత్రాల వారికి కూడా తీర్పు తీరుస్తారట. ఎంత గొప్ప సంగతి! అంత గొప్ప అంతస్తు పన్నెండు మందికి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఆ యొక్క అంతస్తులోకి కూడా మనం వెళ్ళవలసినటువంటి వారమైన ఆ అంతస్తులోకి వెళ్ళినప్పుడే మనము అనేక మందికి ఈ మార్గాన్ని గురించి చెప్పగలుగుతాం. కానీ ఇంకా చూసినట్లయితే కనుక అన్ని దురాత్మల శక్తులు పోతాయి ఇప్పుడు మనకి. ఎందుకంటే ప్రభువుని నమ్ముకున్నాం, ఆయనలో సాగుతూ ఉన్నాం, ఎన్నో హింసలు అనుభవించాము. హింసలు అనుభవించినటువంటి నువ్వు నేను కూడా పరలోక రాజ్యములో పన్నెండు సింహాసనాల మీద కూర్చుని ఇశ్రాయేలీల యొక్క గోత్రాల వారికి తీర్పు తీర్చేటటువంటి గొప్ప మరి అంతస్తు అపోస్తులైనటువంటి వారు పొందగలిగి ఉన్నారు. అందుకే నిత్య జీవానికి నూరంతలు పొందుతారట. ఈ లోకాన్ని అన్నదమ్ములు కానీ అక్కచెల్లు కానీ ఇల్లు వాకళ్ళు ఏమైతే ఉన్నాయో ప్రభు కొరకు అవన్నీ కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతే, ప్రభు రమ్మన్నారని వెళ్ళిపోతే కనుక, అందుకే కదా వాళ్ళ వాళ్ళ బాగు చేసుకునే వారిని పిలిచి మనుషులు పట్టే జాలరుగా చేస్తాను రెండయ్యా అని పిలిస్తే వెంటనే వాళ్ళలో తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబీకులందరూ కూడా విడిచిపెట్టి తక్షణమే విడిచిపెట్టేసి ప్రభు మాటకు ఆకర్షితులై వచ్చేసారు ప్రభు యొక్క సేవకు. ఇప్పుడు వారికి ఏముంది? ఇల్లు లేదు, వాక లేదు, ఏమీ లేదు. భౌతికంగా మనం చూసినట్లయితే కనుక ప్రభుకి ఏమీ లేదు, వీళ్ళకి కూడా ఏమీ లేదు. అందుకే ప్రభుకి ఏమైతే ఉందో అది పరలోకంలో, ప్రభుకి ఏమైతే ఉందో సింహాసనం, ప్రభుకి ఏముందో అది పరిపాలన, అదంతా కూడా నమ్మినటువంటి శిష్యులకు అప్పజెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఇదే బహుమతి అంటే. బహుమతి అంటే ఏంటి అనేటువంటి మాట మనకు అర్థం కాకపోవచ్చు. బహుమతి అంటే ఏంటి? గురి గురి కలిగి పై పరిగెత్తితే కనుక, ఒక ఉద్దేశం కలిగి దేవుని యొక్క సేవలో దేవుని యొక్క విశ్వాసంలో బాప్తిసం తీసుకుని సాగుతూ ఉంటే గనక గురి కలిగినటువంటి వారమై మనం వచ్చాము. మన గురి ఏంటంటే పరలోకము.
పరలోకమే నా గురి. కనుక ఈ బరిలో మనం జీవిస్తూ ఉన్నాం. ఆ గురిలోనికి వెళ్ళవలసినటువంటి వారు గురి కలిగినటువంటి వారమే. అందుకే ఒకటి కొరింథీ మూడు ఎనిమిదిలో ఏమనుందో, నాటువాడును నీళ్లు పోయేవాడును ఒక్కడే, ప్రతివాడు తాను చేసిన కష్టం కొలది జీతము పుచ్చుకొనును. నారు పోయేవాడు అన్నారు, నీళ్లు పోయేవాడు ఒక్కడే. ఎందుకంటే నాటువాడట, ఒక మొక్కను మనం నాటేమే అనుకోండి, దానికి నీరు కూడా మనమే పోస్తాం. అయితే ఒకప్పుడు పోయగలుగుతాం, ఒకప్పుడు పోయలేకపోతాం. నాటిన చెట్టును మర్చిపోతే గనక దేవుడే నీరు పోస్తూ ఉంటాడు. అడవి చెట్లు ఎన్నో పెరుగుతూ ఉన్నాయి. ఎవరు పనిగట్టుకుని నీళ్లు పోస్తున్నారు? ఎవరు పనిగట్టుకుని ఎరువులు వేస్తున్నారు? ఎందుకు అలా మహావృక్షాల కింద అయిపోతున్నాయి? మహారణ్యంలోకి మనం ప్రయాణాలు చేసి వెళ్తూ ఉంటే కనుక పెద్ద పెద్ద వృక్షాలు, మరి ఎకరాల కొలది కూడా వ్యాపించి ఉన్నటువంటి ఆ చెట్టు ముద్దులు, ఎన్ని సంవత్సరం భూమి పుట్టిన దగ్గర నుంచి ఉన్నటువంటి వృక్షాలన్నీ కూడా అలాగా విస్తరింపబడి ఉన్నాయి భూమి మీద. ఎవరు పోసారమ్మా నీళ్ళు పనిగట్టుకుని? ఏ గొట్టంతో పోసారు? ఏ మరి గార్డెనర్ పోసారు అక్కడ నీళ్ళు? దేవుడే దానికి దిక్కు. ఆ అడవి గడ్డిని పెంచుతున్నాడు, అడవి పువ్వులను పోషిస్తూ ఉన్నాడు, అడవి పక్షులను పోషిస్తూ ఉన్నాడు. వాళ్ళకి ఈ వేళకి ఏమి లేదనేటువంటి మాట లేదు, వాటికి ఆ దారి తెలిపించారు. ఐదు గంటలు అయ్యేసరికి పక్షులు చక్కని కలవరం కలిగి సంగీతంతో లేస్తూ, పిచ్చుకలు, కాకులు, పక్షులు, నానా విధాలైన పక్షులు ఒక రకమైనటువంటి సంగీత సామాజికులుగా ఉంది కూసుకుంటూ వెళ్ళిపోతాయి. ఎంత చిత్రమో చూడండి, ఎక్కడ ఆహారం దొరుకుతుందో అక్కడికి వెళ్ళిపోతాయి. వెళ్ళి అక్కడ ఆహారం తిని పగలంతా ఉండి మళ్ళీ సాయంకాలం ఐదు ఐదున్నర కల్లా చక్కగా ఆకాశ లెవెలు బారులు తీరి వారు ఎక్కడికి నుంచి వెళ్ళారో అక్కడికి మళ్ళీ ఆ పక్షులన్నీ కూడా చేరిపోతాయి. ఆ మార్గం చూస్తే కనుక మనకి ఎంతో ముచ్చటగా ఉంటుంది. ఆ ఎగరడము, ఆ వరుస ప్రకారంగా రావడము, మళ్ళీ వాటి వాటి గూట్లో అవి చేరటము, ఎంత ప్రణాళిక చేశాడు దేవుడు. ఆ పక్షులకు ఎగరమని ఎవరు చెప్పారు, ఎలా నేర్పించారు? అలాగే మరి నీటిలో ఉన్నటువంటి ఆ చేపలకి ఈదుట ఎవరు నేర్పించారు, ఈదడం ఎవరు నేర్పించారు? ఎంత చక్కని ఆలోచన కలిగినటువంటి ఆలోచనకర్త. కానీ ఎవరో చెప్పకలేదు, దేవుడే చెప్పాడు. పసిబిడ్డకు పాలు తాగమని ఆ రొమ్ము నోట్లో పెట్టిన తర్వాత వాడు అలా గుట్టుకో గుట్టుకోమని మింగుతూ ఉంటాడే. మనం నేర్పించగలమా ఇలా తాగరా బాబు అని? వాడికి అర్థమవుతుందా ఆ వయసులో? ఆ పా ఆ పాలు పుట్టగానే ఆ రొమ్ము నోట్లో పెట్టగానే వాడు చక్కగా మా పాలు కుదుపుతూ తాగుతూ ఉంటాడే. ఎంత ఆశ్చర్యకరమైనటువంటి పరిస్థితి. దేవుని యొక్క ఆలోచనలు నరునికి అందవు. ఎంత ఆలోచిద్దామన్నప్పుడు కూడా ఆయన యొక్క ఆలోచనలు వేరు, మన ఆలోచనలు వేరు, ఆయన ఉద్దేశాలు వేరు, మన ఉద్దేశాలు వేరు.
మన ఉద్దేశాలు ఇప్పుడు కూడా కింద కిందనే ఆలోచిస్తూ ఉంటాం, ఇంకా పైలోకం గురించి ఆలోచనలు ఉండవు మన దగ్గర. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఎంత ఇలాంటి దేవుణ్ణి కలిగినటువంటి నువ్వు, ఇలాంటి ఇలాంటి దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేటువంటి దేవుడు, ఏం అడిగితే అది అలా తయారు చేసి పెట్టేటువంటి దేవుడు. మన జీవితంలోనే చిన్న చిన్న జీవితాల్లోనే ప్రభువుని అడిగి పొందినటువంటివి ఎన్ని ఎన్ని తినటానికి అడుగుతున్నాం, కట్టడానికి అడుగుతున్నాం, ఉండడానికి అడుగుతున్నాం. ఇవన్నీ కూడా ఇలాగ ప్రార్థన చేసి అడగగానే మనకు అలా సమకూర్చి పెట్టేస్తున్నాడే. మన తల్లిదండ్రులు కూడా సమకూర్చి పెట్టలేరు మనకి. ఒక భార్య కోసం ఒక భర్త కూడా చేసి పెట్టలేడు. కానీ ప్రభుని ఎప్పుడైతే మనం అడుగుతున్నామో అదంతా కూడా ఎంత సక్సెస్ఫుల్గా మనకు జరుగుతూ ఉన్నాయి. ఈ చిన్న చిన్న జీవితాల్లో గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్తున్నామే. కనుక అసాధ్యమైనవన్నీ కూడా సాధ్యపరిచేటటువంటి గొప్ప తండ్రి నీ తండ్రి నా తండ్రిని అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమని దేవుని సేవకులు ఈ యొక్క కార్యక్రమాలు చూస్తూ దేవుని సేవలు అసలు ఏ చేతులు ఏ పైసలు ఉండవు. దేవుని సేవ నా పని చేయని చెప్పి పంపుతుంటే అతడు వచ్చి ఎంతెంతగా దేవుని యొక్క సంఘాలు కట్టి ఎన్ అనేక మంది ఆత్మల రక్షణకు కారకుడయ్యి రక్షించి సంఘాలను స్థాపిస్తూ ఉన్నాడు. అతని దగ్గర ఏమీ ఉండదు, ప్రభువే ఉంటాడు. అతని దగ్గర ఏమీ ఉండదు, తన ప్రభు యొక్క వాగ్దానాలే ఉంటాయి. ఆ వాగ్దానాన్ని పట్టుకుని వెళ్ళి సేవ చేసేటటువంటి పరిస్థితులు. అందుకే మరి ఆ దేవుడు వారికి అంత అలా చేస్తుంటే మనము కూడా ఎలా ఉండాలంటే ఎంత వణుకుతూ దేవుని దగ్గర లోకు చేసుకోవడానికి వీల్లేదు. నేను ఏది అడిగితే అది నాకు ఇచ్చేస్తున్నాడని, ఏం చెప్తే అది నాకు చేసి పెట్టేస్తున్నాడని మనము విర్రవీగితే గనక దేవునికి కోపం వస్తుంది. ఎంత చేసి పెడుతున్నాడో అంత అణుకుతో, అంత వణుకుతో, అంత భయంతో, అంత భక్తితో ప్రభు యొక్క మరి సేవలో సాగిపోతే సేవకులైనటువంటి వారికి ఏ మాత్రం కూడా కొదువులు ఉండవని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైనాం. కనుక అందుకే దేవుడు ఏమన్నాడో తెలుసా? మరి ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును. ఆ కష్టాన్ని బట్టే కదా యజమానుడు మా జీతం ఇస్తాడు పనివాడికి. కనుక ఈ చిన్న పని చేసిన వాడు చిన్న జీతం, పెద్ద పని చేసిన వాడికి పెద్ద జీతం. అందుకే నువ్వు కూడా దేవుడు మనకి యజమానుడై ఉన్నాడు. నువ్వు నేను ఆ యజమాని దగ్గర పనివాళ్ళమై ఉన్నాం. ఈ పనివాళ్ళము ఎంత చేస్తున్నాము అందుకే దేవుడు కనిపెడుతూనే ఉంటాడు. నువ్వెంత కష్టపడి నడుస్తూ వెళ్ళి దేవుని సేవ చేసి వస్తున్నావు, ప్రార్థన చేసి వస్తున్నావు, ఆరాధన చేసి వస్తున్నావు. కనుక నీకు ఈ నీ పనిని బట్టి నీకు ఒక లిస్ట్ ఏర్పాటు అయిపోతుంది. ఇన్ని కిలోమీటర్లు నడిచి వెళ్ళింది, ఇన్ని కిలోమీటర్లు మళ్ళీ నడిచి వచ్చింది, ఇంత సేవ చేసింది, నా ఆత్మను రక్షించిందని నీ పేరు పక్కన దేవుడు ఏం చేస్తాడంటే ఈ మంచి కార్యాలు, సేవా కార్యక్రమాలన్నీ కూడా బహుమతులు ఇవ్వడానికి, బహుమతులు నీ చేసిన పనిని బట్టి నీకు జీతం ఇవ్వడానికి ఒక పక్కన జీతం ఇస్తాడు, ఒక పక్కన మరి బెనిఫిట్స్ కూడా ఇస్తాడు. అయ్యే దీవెనలు. ఎంత గొప్ప ఆశీర్వాదం ఇది, మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక తన్ ఏం ప్రతివాడు తాను చేసిన కష్టం కొలది జీతము పుచ్చుకొనును. అలాగే మేము దేవుని జత పనివారమైన. ఎవరికి జత అంటే దేవదూతల జత కాదమ్మా, పరిశుద్ధుల జత కాదమ్మా, యేసు ప్రభువుకి జత పని వారమే. ఆయన పని చేసి వెళ్ళారు, మరి నిన్ను పని చేయమని పెట్టారు, నన్ను పని చేయమని పెట్టారు. కనుక ఆయనతో పాటు మనము కూడా జత పని వారముగా ఉన్నాం. ఇది ఎంత గొప్ప అంతస్తు నీకు నాకును, గొప్ప అంతస్తు దాచిపెట్టాడు దేవుడు. కనుక ప్రభుతో పాటు సమానమైనటువంటి పని చేయటానికి నిన్ను నియమించుకున్నాడు, నన్ను నియమించుకున్నాడు. కనుక ఇదే గొప్ప బహుమతి, బహుమానమని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన ఆయన యొక్క ఏమై ఉన్నాము, జత పని వారమైనాం. అలాగే మనం ఎవ ఆయన యొక్క వ్యవసాయమై ఉన్నాము. అంటే మన యొక్క సంఘము, మన యొక్క హృదయము, మన యొక్క గృహము ఆయన యొక్క వ్యవసాయము. ఆయన ఆయన వ్యవసాయం అంటే ఏంటి? ఆయన సొంతం. మనం మనం ఆయన సొంతమైపోయాము. మన యొక్క జీవిత విధానం అంతా కూడా ఆయనే. మరి విత్ విత్తులు నాటేటప్పుడు విత్తులు నాటుతారు, నీరు నా నీరు పోసి వస్తారు, పంట కోసేవాళ్ళు పంట కోస్తారు. కనుక నీ జీవితము, భక్తుల యొక్క జీవితము దేవునికి ఒక వ్యవసాయం అన్నది. రెండోది ఇంకోటి చెప్పారు, నీవు వ్యవసాయం మాత్రమే కాదు, గృహము కూడా అయి ఉన్నావు. దేవుడు నివాసం చేయడానికి ఒక ఒక ప్రత్యేకమైనటువంటి ఆలయంగా మన యొక్క దేహమును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇదెంత గొప్ప ఆశీర్వాదము. అందుకే దేవుని దగ్గర మనం ఎలా ఉండాలంటే మనమే వ్యవసాయమై ఉన్నాం, మనమే గృహమై ఉన్నాము. ఆ వ్యవసాయం చూసుకోవడానికి వస్తూ ఉంటాడు ఆయన. ఎప్పుడు తడిపెట్టాలో, ఎప్పుడు విత్తు చల్లాలో, ఎప్పుడు కొయ్యాలో, ఎప్పుడు ఎరువేయాలో, మన జీవిత విధానం అంతటికీ కూడా ఆయనే ఒక గొప్ప లీడర్ అయి ఉన్నారు, యజమానుడై ఉన్నాడు, నాయకుడై ఉన్నాడు. మన గృహాన్ని పరిపాలన చేస్తాడు. మన గృహాన్ని, మన వ్యవసాయాన్ని, మన జీవిత విధానాన్ని అంతటిని కూడా ఆయన చేతుల్లో తీసుకున్నారు. కనుక భయం ఏముంది ఇంకా మనకి? ఆయనే వ్యవసాయదారుడై ఉంటే, ఆయనే మనకి గృహ పరిపాలకుడై ఉంటే ఇంకా మనకు కావాల్సిందే ఉంది. ఆయనే చక్కబెట్టుకుంటారు కదా. చక్కబెట్టవలసింది నువ్వు కదమ్మా. నిన్ను చక్కబెట్టాలన్నా నన్ను చక్కబెట్టాలన్నా ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారే మన తండ్రి, మన యజమానుడై ఉన్నాడు. కనుక ఆయన వ్యవసాయకుడై ఉన్నాడు కాబట్టి మనం అందుకే యోహాను సువార్త పదిహేను అధ్యాయములో నేను ద్రాక్షవల్లిని అన్నారు, తండ్రి వ్యవసాయకుడు అన్నారు. కనుక వ్యవసాయకుడైనటువంటి తండ్రి చేతిలో మనము ఉన్నాము. మనం చేసేటటువంటి యొక్క పని అంతా కూడా ఎంత గొప్ప ఆశీర్వాదకరంగా ఉండాలి. అందుకే దేవుని సేవకులు ఎలా ఉండాలో తెలుసా? ప్రతి పని చేసేటప్పుడు కూడా ఇది దేవునికి ఇష్టమా కాదా, నేను వేసేటువంటి స్టెప్ దేవుడికి ఇష్టమా కాదా, అలా ఆలోచన చేసి వాక్యాన్ని బట్టి మనల్ని మనము సరిచేసుకుంటూ దేవుని యొక్క అదుపాజ్ఞలో నడవలసినటువంటి వారమైన వణుకు ఉండాలట, భయం ఉండాలట, భక్తి ఉండాలట దేవుని సేవకులమైనటువంటి మనం. కనుక అటువంటి పరిస్థితిని మనము అర్థం చేసుకొని దేవుని పని ఎలా చెయ్యాలో అది ఆలోచన చేసుకుంటూ, అనాలోచనగా మాత్రం మనం సేవ చేయడానికి వీల్లేదు. ఏదో చేసేసాం, వెళ్ళేసాం, వచ్చేసామని కాదు. ప్రతి అడుగు కూడా లెక్కే. నువ్వు ఎంత దూరం వెళ్తున్నావు, ఎంత భారం మోస్తున్నావో అనే పరిస్థితి అంతా కూడా ఆయన లిస్ట్ అవుట్ చేసుకుంటారు. అంచేత ఇచ్చేటటువంటి ప్రతిఫలం ఆయిందే గనక మనం ఏ మనసుతో చేస్తున్నామో, మనం ఒక తృప్తిగా చేస్తున్నామా, తృప్తి కలిగించేటటువంటి వ్యవసాయం మనం చేస్తున్నామా, ఆయనకి ఒక త్యాగశీలత మనసుతో మనము ఆ యొక్క సేవ చేస్తూ ఉన్నామా, ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. సమర్పణ కలిగినటువంటి జీవితము దేవుని కొరకు మనం వాడబడడానికి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం అని మనం అర్థం చేసుకోవాలి కనుక. అలాగే హెబ్రీ పత్రిక పది ముప్పై ఐదులో కూడా ఏమనుందంటే, కాబట్టి మీరు ధైర్యాన్ని వదలక వదిలిపెట్టకండి. ధైర్యాన్ని ఏం చేయకూడదు, వదిలిపెట్టడానికి వీల్లేదు. ధైర్యం ఉంటుంది కానీ అయితే ఒక్కొక్కసారి పట్టుడిసి పెట్టేస్తుంది. ఇంత చేయగలనా, ఇంత జరుగుతుందా అనేటటువంటి మాట మన దగ్గరికి వస్తుంది. కాబట్టి దేవుడు మనకి ఏం సెలవిస్తున్నాడంటే, మీకు ఇచ్చిన ధైర్యాన్ని విడిచిపెట్టకండి అని చెప్పినటువంటి మాట. దానికి ప్రతిఫలంగా బహుమతి ఉంటుందని చెప్పుకోవడం. ఈ బహుమతి పొందేంత వరకు కూడా మనం ఏం సంపాదించాలంటే ఓరిమి మిక్కిలి అవసరమైనది, ఓరిమి మిక్కిలి అవసరమైనది అని చెప్పుకో మనకు దేవుడు రాసిపెట్టి ఉంచారు. కాబట్టి ఓర్పు, సహనము మనకు అవసరము. అలాగే సేవ చేసేటప్పుడు వణుకు, భయము, శ్రద్ధ, ఇది దేవుని పని చేసినట్టు వారికి ఈ మూడు కూడా ఉండాలి. అదే మనం కావ మనకు దేవుడు కో కోరుకుంటున్నాం, మన నుంచి కోరుకునేటటువంటిది అదే. అదే లేకుండా చేసుకుంటున్నాం మనం మనుషులమైనటువంటి మనము విశ్వాస జీవితంలో కానీ సేవా జీవితంలో కానీ ఏం పర్వాలేదు, నా తండ్రి నన్ను ఏం చేయడు అనుకుని మనం ఒకవేళ రాంగ్ స్టెప్ వేస్తున్నామా రైట్ స్టెప్ వేస్తున్నామా ఆలోచన చేసుకోవాలి. దానికి కూడా ఉంది తీర్పు ఉంది. కనుక నువ్వు ఎంత సేవ చేసి ఎంత ఆత్మను రక్షించినప్పటికీ కూడా నీ ప్రవర్తన సరిగ్గా లేకపోతే గనక అదంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకే దేవుని యొక్క మహాకృపను బట్టి మనము చెయ్యవలసినటువంటి గొప్ప మరి పని ఏంటంటే ఓర్చుకుంటూ క్రీస్తును నమ్ముకుంటూ, ఓర్చుకుంటూ క్రీస్తును నమ్ముకుంటూ వస్తాయి. మనం చేసే ప్రతి పనికి కూడా అడ్లాటంకాలు వస్తాయి. అడ్లాటంకాలు లేకుండా ఏ పని జరగదు. అయినప్పుడు కూడా మనం ధైర్యముతో విశ్వాసంతో ముందుకు సాగిపోవడానికి దా మనం ఏం చేయాలంటే విశ్వాసాన్ని నిలుపుకుంటూ ఓర్చుకుంటూ ఆ యొక్క దేవునిలో సాగవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక మనం టాపిక్ ఏంటంటే గురి కలిగినటువంటి వారమై ఉండాలి. ఈ గురి అనేటటువంటిది ఏంటంటే దేవుడు మనకు మన మొదటే మనం చూ చూసుకున్నాం ఒక ఎయిమ్, ఒక గోల్ సంపాదించాలంటే కనుక గురి. ఎప్పుడైతే ఈ గురి మనము కలిగి ఉన్నామో దేవుడు మనల్ని ఏం చేస్తాడో తెలుసా? గిరికి ఎక్కిస్తాడు. గిరి అంటే ఒక కొండ, ఒక కొండ అంటే ఒక ఉన్నతమైనటువంటి శిఖరము. ఆ ఉన్నతమైనటువంటి శిఖరం ఎక్కాలంటే గురి కలిగి ఉంటేనే ఉన్నతమైనటువంటి శిఖరానికి ఎక్కగలుగుతావు. అందుకే కదా ఇప్పుడు ఐఏఎస్లో మరి ఇంకా పెద్ద పెద్ద జాబులు కొట్టేటువంటి వీళ్ళందరూ కూడా మరి ఎంత గురి కలిగి చదవకపోతే, గురి కలిగి వారు ప్రవర్తన సరిచేసుకోకపోతే ఆ ఆ పోస్ట్ను పొందగలుగుతున్నారు. అందుకే ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళుతూ ఉన్నారు. అందుకే ప్రభువులో కూడా మనం ఏం చేయాలంటే సాధించాలి, పరలోక రాజ్యాన్ని సాధించాలి. ఆ పన్నెండు సింహాసనాల దగ్గర కూడా మాకు స్థానం ఉండాలి. ప్రభు యొక్క ఒడిలో మేము ఉండాలి. ప్రభు యొక్క పక్కల పార్శ్వములో, మరి దేవుని కుడి పార్శ్వంలో యేసుప్రభు ఎలాగున్నారు, నేను కూడా అలాగ ఉండాలి అనేట ఒక గోల్ కలిగి ఉండాలి అనేటటువంటి విషయము. కనుక ఎప్పుడైతే ఈ గురి కలిగి మరి గిరికి ఎక్కుతాము, కొండకి ఎక్కుతాము, అక్కడ కొండ మీద ఒక పరలోక పట్టణం ఉంటుంది. కొండ అంటే పరలోక పట్టణం, పురి అన్నారు. గురి గిరి పురి అన్నారు. కనుక ఈ పురి అంటే పరలోక రాజ్యము. ఈ ప పురి అంటే ఇంకోటి రెండు మూడు దారాలు కలిపి ఏం చేస్తారు, పురెక్కిస్తారు. ఆ పురెక్కిస్తే ఒక బలమైనటువంటి తాడు తయారవుతుంది. అవి దారాలే అవటానికి, కానీ కొన్ని దారాలను పురెక్కించి మరి ఒక తాడుగా మనం చేసినప్పుడు అది బలమైనటువంటి ఒక తాడుగా ఏర్పాటు అవుతుంది. దాన్ని మనం ఎలాగైనా బలంగా ఉండేటటువంటి విషయాల్లో మనం కట్టవలసినటువంటి వారమైన కట్టుకో దేవుడు. అందుకే ఇవి మూడు కలిసిన తర్వాత నాలుగోది ఏంటంటే సిరి అన్నారు. సిరి అంటే ఏంటో తెలుసా? ఒక ఉన్నతమైనటువంటి సంపద అని అర్థం. ఈ సంపద అన్ని రకాలుగా కూడా, వెండ, బంగారమా, ఇళ్ళ, వాకళ్ళ, విద్య, వివాహమా, లేకపోతే ఉద్యోగమా, ఏది నువ్వు అనుకుంటున్నావు. సిరి అంటే నీ కొంత ఆదరణ కలిగించేటటువంటి ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదము. అదే ఈ లోకంలో కాకపోతే కనుక యేసు ప్రభుతో నువ్వు నడిచేటటువంటి ఒక గొప్ప ఆశీర్వాదం అదే సిరి అయి ఉన్నది. కనుక ఇది ఎవరైతే పొందగలుగుతారు. అందుకే కదా మధ్యాహ్నం మనం ఒక మాట చెప్పుకున్నాం, మరి మోషే గారి తల్లి ఒక గురి కలిగినదే మోషే గారిని పెంచగలిగింది. ఆయన ఏం చేశాడు, ఇశ్రాయేల్ అందరికీ కూడా ఒక నాయకుడై పాలస్తీనా దేశానికి బానిసత్వం నుంచి మరి వాగ్దాన దేశమును మరి చూపించడానికి, అది వాళ్ళకి ఇవ్వడానికి దేవుడు అవకాశం కలిగించారు. గురి కలిగిన వారే. అందుకే స్త్రీలైనటువంటి వారు, పిల్లలైనటువంటి వారు, గురి కలిగినటువంటి వారే వారి యొక్క పిల్లలను దేవుని యొక్క సేవ నిమిత్తము సమర్పణ చేసుకుని ఆ సేవను అనేక మందికి మరి ఉపకారయోగ్యమైనటువంటి పనులు చేయటానికి అవకాశం కలిగించేలా ప్రార్థన ద్వారా, భక్తి ద్వారా వారిని పెంచాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు. గురి కలిగినటువంటి వారమే ప్రభువా, మా పిల్లల్ని మేము పెంచుకోవలసినటువంటి వారమైన. ఎవరైతే నిన్ను కలిగి ఉన్నారో, నిన్ను కలిగినటువంటి తల్లిదండ్రులైనప్పటికీ, మరి తల్లులైనప్పటికీ, తండ్రులైనప్పటికీ కూడా నా తండ్రి వారందరూ కూడా బిడ్డలను ప్రభు తమ యొక్క అదుపాగ్యంలో ఉంచుకుంటూ నీ అదుపాగ్యం నీ చేతికి వారిని అందించాలి.
అది వారి పెట్టుబడి అన్నారు. తల్లిదండ్రుల పెట్టుబడి వారి పిల్లలే. ఆ పిల్లలు నీ కోసం పెట్టుబడి పెడితే వారు అనేకమైనటువంటి ఆత్మలు సంపాదించడానికి, ఒక గొప్ప రాజ్యాన్ని సంపాదించడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి అట్టి కృప ప్రతి బిడ్డ యొక్క తల్లిదండ్రులకు కూడా ఉంచి ఆ పిల్లలు తల్లిదండ్రులు చెప్పేటట్లుగాను విని నీ కొరకు వాడబడేటటువంటి సంతానముగా ఉండుటకు కృప దయచేసి మీరు మహిమ పొందమని, ఈ వాక్యం ప్రకారంగా నడుచుకునే కృప దయచేసి రెండవ రాకడికి ఆయత్తపరచమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.